రామగుండం ప్రాంతాన్ని ఒక మోడల్ సిటీగా మార్చడంలో ప్రజలంతా సహకారం అందించాలని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు.
గోదావరి ఖనిలోని గోదావరి బ్రిడ్జి సమీపంలోని సమ్మక్క సారలమ్మ జాతర వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను శుక్రవారం రామగుండం MLA రాజ్ ఠాకూర్ సందర్శించారు. అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి జాతరకు ముందుగానే పనులన్నీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఏర్పాటు చేసిన కైట్ ఫెస్టివల్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాలిపటాలను ఎగరవేస్తూ సంతోషంగా గడిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతరను ఈసారి మునుపటి కంటే బ్రహ్మాండంగా నిర్వహించనున్నామని తెలిపారు. ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం ప్లేస్గా మార్చాలని ప్రణాళికలు సిద్ధం చేశామని, కొద్ది రోజుల్లో ఈ ప్రాంతం ఎవరూ ఊహించని విధంగా తయారవుతుందని వెల్లడించారు. ఇప్పటికే రామగుండాన్ని 1000 కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తున్నామని, దాదాపు 30,000 కోట్ల నిధులతో ఈ ప్రాంతానికి పవర్ ప్రాజెక్టులను తీసుకురావడం జరుగుతుందని వెల్లడించారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాల అమలు కోసం శ్రమిస్తున్నారని తెలిపారు. కొందరు కార్మిక వర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలపై చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో వచ్చిన విజిలెన్స్ చిక్కుల కారణంగా కార్మికుల పిల్లల ఉద్యోగాలు కొంత ఆలస్యం అవుతున్నాయని, వాటిని కూడా పరిష్కరించే పనిలో ప్రభుత్వం ఉందని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సంక్రాంతి పండుగ నిర్వహిస్తా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతును సంతోషంగా ఉండాలి, రైతు లేనిదే రాజ్యం లేదు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ 2 లక్షల రుణమాఫీ, పండించిన ప్రతి గింజను కొనడం, సన్నాలకు బోనస్తో పాటు ఈ ప్రాంతంలో 3 పూటల నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినందుకు రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. జీవితాల్లో కూడా అద్భుతమైన రంగురంగుల కళలతో నిజం కావాలని వారు కోరుకున్న కోరికలతో పాటు ఆరోగ్యంగా అద్భుతంగా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆ దేవదేవులను ప్రార్థిస్తూ ఈరోజు రామగుండంలో కైట్ ఫెస్టివల్ కూడా ఈరోజు అందరం చూస్తా ఉన్నాం. మన అందరం కూడా పతంగులు ఎగిరేసినాం. ప్రతి సంవత్సరం ఇంకా అద్భుతంగా వచ్చే రోజుల్లో చేస్తూ పోదాం. అదే మాదిరిగా సమ్మక్క సారక్కల ప్రాంతం ఇది అద్భుతంగా నిర్వహణ చేస్తా ఉన్నాం. గతంలో అద్భుతంగా చేశాం, ఈసారి ఇంకా అద్భుతంగా చేస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా దీని అభివృద్ధి, ఈ ప్రాంతాన్ని కంప్లీట్గా ఇది కనబడుతున్న ప్రాంతాన్ని, ఇది సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ఒక భూమి, దీన్ని ఒక అద్భుతమైన కేంద్రంగా అన్ని రకాలుగా భవిష్యత్తులో పనికొచ్చేటువంటి ఒక అన్ని రకాల కార్యక్రమాలకి భవిష్యత్తులో అద్భుతమైన ప్రణాళికతో ముందుకు రాబోతాం. టూరిజం ప్లేస్తో పాటు భక్తి పారవశ్యంతో ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులకు కావాల్సినటువంటి గుళ్ళు, గంగా గోదావరి స్నానానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, పుష్కరకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, పక్కకే శ్మశానాన్ని అద్భుతంగా చేసే ఏర్పాట్లు, ఈ ప్రాంతంలో ఇంకా ఎవరు ఊహించినటువంటి కొత్త ఆలోచనలతో ముందుకు వస్తామో ఆచరణలు చేసి చూపిస్తాం. సుమారుగా 25 నుంచి 30 వేల కోట్ల ప్రభ ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడికి రాబోతా ఉన్నాయి. మరొకసారి మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తదితర మంత్రివర్యులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు ఇక్కడికి వచ్చి మా నాయకులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరొక్కసారి స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ఈ ప్రాంత ప్రజల మీద ఉన్నటువంటి కార్యాచరణను వారు చెప్పి చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి కార్మికుడికి చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఇచ్చిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఏ కార్మికుడికి కూడా నష్టం జరగదు, ఏ అధికారికి కూడా నష్టం జరగదు. అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. పోయిన ప్రభుత్వం చేయడం వల్ల విజిలెన్స్ కేసులై ఇబ్బంది పడుతున్నటువంటి కొంచెం కాలం ఏమంటారు ప్రాసెసింగ్లో లేట్ అయింది తప్ప ఎక్కడ ఇబ్బందులు లేవనేది స్పష్టమైనటువంటి వైఖరి. ప్రభుత్వ నిర్ణయాన్ని కార్మిక బంధువులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాంకాళి స్వామి, ముస్తఫా, కొలిపాక సుజాత, పెద్దిలి ప్రకాష్, నెలకంటి రాము, మోహిత్ సన్ని, యుగేందర్, అల్లిశంకర్, పాతపల్లి ఎల్లయ్య, గడ్డం శ్రీనివాస్, మీసాల సతీష్, సింగరేణి శ్రీనివాస్, ఏబీసీ రెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర కమిటీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.